భారీ బడ్జెట్, భారీ క్యాస్టింగ్తో ప్రముఖ నటుడు, కలెక్షన్ కింగ్ మోహన్ బాబు నిర్మించిన పీరియాడికల్ డ్రామా Kannappa. Manchu Vishnu ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రానికి డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించారు. Prabhas, Mohanlal, Akshay Kumar వంటి స్టార్ హీరోస్ ఇందులో నటించటంతో ముందు నుంచే ఈ మూవీపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. దీంతో ఈ చిత్రాన్ని ఎప్పుడెప్పుడు చూద్దామా అని వేయి కళ్లతో ఎదురుచూశారు ఫ్యాన్స్. జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా విడుదలైన ఈ చిత్రానికి మంచి రెస్పాన్స్ వస్తోంది. తొలి షో నుంచే భారీ వసూళ్లు రాబడుతూ Box Office వద్ద సత్తా చాటుతుంది. ఈ క్రమంలోనే తాజాగా ఈ సినిమా గురించి విష్ణు సోషల్ మీడియాలో ఆసక్తికర పోస్ట్ చేశారు. Kannappa సినిమా పైరసీకి గురవుతోందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఎంతో కష్టపడి సినిమా తీశామని, ఎవరూ పైరసీని ప్రోత్సహించొద్దంటూ రిక్వెస్ట్ చేశారు. Kannappa సినిమాపై పైరసీ దాడి జరిగిందని చెప్పిన విష్ణు, ఇప్పటికే 30,000కు పైగా అక్రమ లింక్స్ తొలగించామన్నాడు. ఇది చాలా బాధాకరంగా ఉంది. పైరసీ అంటే దొంగతనమే. మన ఇంట్లో పిల్లలకు మనమే దొంగతనం చేయమని చెప్పం కదా, కనుక దయచేసి ఇలాంటి వాటిని అరికట్టండి. మా Kannappa మూవీని ఆదరించండి అంటూ Manchu Vishnu అందరికీ రిక్వెస్ట్ చేశాడు. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: ఇవే నా లైఫ్లో హ్యాపీ డేస్. పెళ్లి తర్వాత అఖిల్ మొదటి పోస్ట్. రుద్ర క్యారెక్టర్ Prabhas కాదు, ఆ స్టార్ హీరో చేయాల్సింది. Kannappa లో Prabhas పెళ్లి టాపిక్. విష్ణు దెబ్బకు రెబల్ స్టార్ విలవిల. వార్ వన్ సైడ్. దిక్కుతోచని స్థితిలో రజనీ. తిన్నడు ఏమో కాని నెమలి అందర్నీ కట్టిపడేసింది.